వచ్చే ఎన్నికల్లో పెందుర్తి ఎమ్మెల్యేగా గెలిస్తే పురుషోత్తపురం పరిసరాలలో మరో రైతు బజారు ఏర్పాటుకు కృషి చేస్తానని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రెబల్ అభ్యర్థి, విశాఖ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్, ఏపీ గిడ్డంగుల శాఖ మాజీ డైరెక్టర్ గుంటూరు వెంకట నరసింహారావు స్పష్టం చేశారు. ఆదివారం ఉదయం పెందుర్తి ప్రెస్ క్లబ్లో నిర్వహించిన ఉగాది వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కేక్ కత్తిరించి జర్నలిస్టులకు తినిపించడంతో పాటు మిఠాయిలు, పంచాంగం పుస్తకాలను పంపిణీ చేశారు. అలాగే విందు భోజనాలు ఏర్పాటు చేసి ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చంద్రబాబు రైతు బజార్లను ఏర్పాటు చేయగా వాటి ద్వారా అటు రైతులకు ఇటు వినియోగదారులకు ఎంతో మేలు జరుగుతోందని వెల్లడించారు. తాను మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉన్న సమయంలో మంత్రి మారెప్ప ద్వారా 20 కోట్ల నిధులు మంజూరు చేయించి సొంత భవనాలు నిర్మించి కార్యాలయాలన్నింటినీ ఒకే గొడుగుకు తీసుకొచ్చినట్టు వెల్లడించారు. వచ్చే ఎన్నికల్లో వలస పక్షులను దరిచేరనీయవద్దని ప్రజలకు పిలుపునిచ్చారు. పెందుర్తి నియోజకవర్గంలో ఒకసారి గెలిచిన అభ్యర్థి మరోసారి గెలిచిన దాఖలాలు లేవని ఇప్పుడు కూడా అదే జరుగుతుందని పేర్కొన్నారు. ఇటీవల కండువాలు మార్పిడులు ప్రజలను గందరగోళపరుస్తున్నాయని ఆయన విమర్శించారు. ఆయా పార్టీల నాయకులు ప్రచార ఆర్భాటం కోసం చేరికలు అంటూ ఊదరగొడుతున్నారే తప్ప కొత్త వారెవరూ చేరడం లేదని ఎద్దేవా చేశారు. ఈ నెల 19న నామినేషన్ దాఖలు చేస్తానని తెలిపారు. ప్రధాన పార్టీల అభ్యర్థులను మార్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని, బీఫామ్ అందుకునే వరకు ఎవరికీ సీటు నమ్మకం లేదని స్పష్టం చేశారు.
కూడా అవనండి. ద్రోణరాజు శతకం అయిపోయిన తర్వాత విశాఖపట్నం జిల్లాకి వలస పక్షులు వచ్చేసాయి. పాప పచ్చుకోవట్లేక అప్పుడే చాలా ఇబ్బంది పడ్డాడు. ఏడి గోల్డ్పాటి మూర్తి, సుబ్బరామరెడ్డి. అయితే ఆ రోజుల్లో మన ఆర్థిక వనరులు లేవు కాబట్టి మన ద్రోణరాజు సత్యనారాయణ గారు అవనండి, అప్పలక్ష్మి గారికి అవనండి. అతనేమో అప్పలక్ష్మి గారు ఏమో మూర్తి గారికి ఇచ్చారు సెల్ఫ్, ద్రోణరాజు గారికి ఏమో సుబ్బరామరెడ్డికి ఏమో ద్రోణరాజు ఇచ్చారు. ఇవన్నీ నేను దగ్గర నుంచి చూశాను ద్రోణరాజు దగ్గర. ఇదే సొల్లు మాటలు చెప్పడం కాదు. వలస పక్షులు తరిమే పనిలోనే ఉన్నాం. వలస పక్షుల్ని వస్తాయి, ఎప్పుడు వస్తాయి తెలుసండి మీకు? కొల్లేరు సరస్సుకి వలస పక్షులు వస్తాయి. విదేశాల నుంచి పక్షులు అక్కడికి వచ్చి ఆ కాలం అంతా ఉండి మళ్ళీ వెళ్ళిపోతాయి. అక్కడి నుంచి వచ్చిన వలస పక్షే పంచకర్ల రమేష్ బాబు. పంచకర్ల రమేష్ బాబుకి నాకు చాలా ఫ్రెండ్షిప్స్. ఆ ఇంటికి, ఆ చావుకి, మా చావుకి, ఆ రావడం, ఇవన్నీ వేరు, రాజకీయం వేరు. ఏదో చిరంజీవి చెయ్యాలని చెప్పి ఆలోచనతో ఆ రోజు అయిపోయింది, వెళ్ళిపోవడమే. ఇంక రెండోసారి పెందుర్తిలో నాకు తెలిసి 18 మంది ఎమ్మెల్యేలు ఇక్కడ నిల్చున్నారు. ఒకసారి గెలిచిన వాడు రెండోసారి గెలిచిన ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నాడా మీకు తెలిస్తే చెప్పండి, నేను కౌంటిస్తాను. ఎవడూ లేడు. అక్కడ దర్శనం అయిపోయింది, ఇక అక్కడ తాపన అయిపోయింది. రెండో పాయింట్, ఉదయం నేను రైతు బజార్కి వెళ్ళాను. ఈ రైతు బజార్ కానీ వైజాగ్ రైతు బజార్లు అన్నీ కూడా చంద్రబాబు నాయుడు టైంలో మంచి విజన్తో పెట్టాడు. ఆ రోజు నేను మంచి మంచి చెప్తాను, చెడ్డ చెడ్డ.
చంద్రబాబు నాయుడు టైంలో ఈ రైతు బజార్లు రూపకల్పన చేసి రైతులకి ఒక రకమైన తేవాలనే ఉద్దేశంతో, ఆపాయ తేవాలనే ఉద్దేశంతో రైతులకి వినియోగదారులకి కావాల్సినవి పెట్టారు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. అతను వెళ్ళిపోయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చారు. రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్లకు కానీ అంతవరకు పుష్కలంగా సంవత్సరానికి కోటి రూపాయలు ఇచ్చేవారు. రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత జలయజ్ఞం ప్రారంభించిన తర్వాత రైతు బజార్.